జగం శాంతిః, పృథివీ శాంతిః, ఆపా శాంతిః, ఔషధేయ శాంతిః, వనస్పతయే శాంతిః, విశ్వే దేవా శాంతిః, బ్రహ్మా శాంతిః, సర్వగం శాంతిః.
ఉంచండి. వన్ ఫీట్ మీ పాదంతో కొలుచుకొని వన్ ఫీట్ గ్యాప్ ఉంచండి. అర్ధకటి చక్రాసన. వెనకకి బెండ్ కావాలి. Slowly one two three center. Take a long breath in, breathe out. Four center. కూర్చొని చేసే ఆసనాలు కొన్ని. Two three four. Hands release slowly, leg release.
Yoga day June ఇరవై ఒకటి. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా నూట తొంభై దేశాలకు పైగా ఈ యోగా అంతర్జాతీయ దినోత్సవాన్ని జరుపుకుంటారు. నా అభిప్రాయం ఒకటే, వయసుకు సంబంధం లేకుండా, చిన్న పెద్ద తేడా లేకుండా ప్రతి ఒక్కరూ ఈ రోజు మాత్రమే కాకుండా ప్రతిరోజు వారికి వచ్చిన విధంగా యోగాసనాలు చేసి శరీరాన్ని ప్రశాంతతను కాపాడుకో కాపాడుకోవాల్సిందిగా నేను అందరికీ, తెలంగాణ ప్రజలకు కానీ మరి అదేవిధంగా భారతదేశంలో ఉన్న ప్రజలకు అందరికీ నేను నా అభిప్రాయాన్ని తెలియజేస్తున్నాను. Thank you, thank you very much.